కొట్టావా? దెబ్బ తిన్నాడా? కొడతావా? ఇదే గడ్డ మీద కొట్టాం. ఎప్పుడో చెప్పాను నేను, జననాడిని పసిగట్టాం, మీకు పుట్ట గదులుండు ఆంధ్ర రాష్ట్రంలో అన్నాం. ఈరోజు మీకు ముఖ్యంగా మీకు ఆ రోజు చెప్పాను, మీకు ఒకటే చెబుతున్నా, ఇంతమంది గుంటుపల్లి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నేను అక్కడ విశాఖ జిల్లాలో విజయవారి మోగిస్తే ఇక్కడ నాకు ఈ స్వాగతం చెప్పారంటే అది నా మీద అభిమానం కాదు, తెలుగుదేశం పార్టీ మీద అభిమానం, చంద్రబాబు నాయుడు మీద అభిమానం, లోకేష్ గారి మీద అభిమానం, నందమూరి తారక రాముడి మీద అభిమానం. ఆయనకి ఈయన తోడయ్యాడు కృష్ణప్రసాద్. కృష్ణప్రసాద్ గారి ప్రభంజనం, శివనాథ్ గారి ప్రభంజనం ఇక్కడ సునామీ సృష్టించి గుంటుపల్లిలో ఏనాడైతే సంవత్సరం క్రితం చెప్పానో 2000 మెజార్టీ తీసుకొచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీదే. భవిష్యత్తులో ఇదే స్ఫూర్తి నాకు ఇవ్వండి. తెలుగుదేశం ఈ మండలం మొత్తం కంచు కోట కృష్ణప్రసాద్ గారి సారథ్యంలో జరిగింది. నాయకుడిని నమ్ముకున్నాం, నాయకుడు మన్ని ఆదరించే నాయకులు కావాలి, మనం మోసం చేసే నాయకులు మనకి అక్కర్లేదనుకున్నాం, మనకి ప్రేమించే వ్యక్తి కావాలనుకున్నాం. ప్రేమించే వ్యక్తులు దొరికారు ఈరోజు. చంద్రబాబు నాయుడు గారు అటువంటి వ్యక్తులు మన మధ్యకి పంపించారు. కాబట్టి సోదరులారా, ఈ స్వాగత సుమాంజలి చెప్పడానికి నా మీద ప్రేమతో నేను అక్కడ పల్లా శ్రీనివాసరావు గారికి స్టేట్లో ఫస్ట్, విశాఖ పార్లమెంట్ స్టేట్లో ఫస్ట్, గాజువాక 86వ వార్డు, గాజువాక నియోజకవర్గంలో ఫస్ట్, ఇన్ని ఫస్ట్ ప్లేసులు తీసుకొని మీ గుంటుపల్లి గ్రామాన్ని విశాఖ జిల్లాలో అగ్రగ్రామాన్ని నిలబెట్టా. మీకు పల్లా శ్రీనివాసరావు గారికి కూడా అక్కడ భరత్ గారి ఫోటో ఉంది, పల్లా శ్రీనివాసరావు గారి ఫోటో ఉంది. అభిమానం అంటే అది. కృష్ణప్రసాద్ గారి ఫోటో ఉంది, చిన్ని గారి ఫోటో ఉంది. ఇద్దరు పార్లమెంటు సభ్యుల్ని, ఇద్దరు అసెంబ్లీ అభ్యర్థుల్ని అత్యధిక ఓట్ల మెజార్టీలో నా పాత్ర ఉన్నందుకు నేను గర్వంగా ఫీల్ అవుతున్నా. కాబట్టి సోదరులారా, ఈ అభిమానాన్ని గుంటుపల్లి తెలుగుదేశం పార్టీ ప్రతి ఒక్క నాయకుడికి, ప్రతి ఒక్క కార్యకర్తకి చేతులెత్తి మొక్కుతున్నా. మీరు పడ్డ కష్టం ఎవరు మర్చిపోలేంది. మీరు 2 నెలల విశ్రాంత పోరాటం చేసి ఈ రోజు కృష్ణప్రసాద్ గారికి ఏ మాట ఇచ్చారో మీ నాయకులు, కార్యకర్తలు, మన నాయకులు, మన కార్యకర్తలు అందరూ కలిసి ఆయన విజయ శిఖరాలకు చేర్చి గుంటుపల్లి గ్రామంలో 2000 మెజార్టీ తెచ్చినందుకు మీ అందరికీ పాదాభివందనం శిరస్సు వంచి.
నా నమ్మకాన్ని వమ్ము చేయరనుకున్నా. మరి ఆ రోజు కొంతమంది పెద్దలు నన్ను వారించారు, కానీ నేను అది ప్రజలను నమ్ముకున్నా. మీకు ఓట్ల రూపంలో కనపడిన రోజు నన్ను నమ్మండి, నేను చేసే మంచి పనిని ఆశీర్వదించండి అన్న. ఈరోజు ప్రతి ఒక్కరూ నాకు సలహాలు చెప్పిన పెద్ద మనుషులు అందరూ సంతోషంగా ఉన్నారు. సూరిబాబు తప్పు చేయడు, తప్పు చేయడు, తప్పు చేయడు. కానీ ఇదే స్ఫూర్తి కొనసాగిస్తా. గ్రామంలో ట్రస్ట్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ నేను విశాఖపట్నంలో అక్కడ ప్రజలకు కూడా అండదండలు అందిస్తా, మీకు అండదండలు అందిస్తా. మీ ఆశీర్వాదం నాకు కావాలి, మీ ఆశీర్వాదం నాకు కావాలి. భవిష్యత్తులో ఇలాగే గుంటుపల్లి తెలుగుదేశం పార్టీ కూడా మీరందరూ కలిసికట్టి మొన్న అయితే ఎలా పనిచేశారో ఇదే నాయకత్వం ఇప్పుడైతే నాయకత్వం ఎలా ఉందో ఈ నాయకత్వం కింద ఈ గొడుగు కింద పనిచేసి రాబో స్థానిక ఎన్నికల్లో కూడా పీఠాన్ని దద్దరిల్లిచ్చి గుంటుపల్లి చరిత్రను చరిత్ర పుటల్లో ఎక్కించే వరకు అందరం కలిసి పనిచేద్దామని నాకు ఈ ప్రేమాభిమానాలు పంచిన ప్రతి ఒక్కరికి ప్రేమలు పంచి అలాగే నాకు ఇంతటి అవకాశం కల్పించిన పల్లా శ్రీనివాసరావు గారికి, భరత్ గారికి, అట్లాగే మాకు ప్రియతమ నేత మా వసంత వెంకట కృష్ణప్రసాద్ గారికి, కేశినేని శివనాథ్ గారికి చేతులెత్తి మొక్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రేపు 12వ తారీఖు చంద్రబాబు నాయుడు గారిని ఏ శాసనసభలో అవమానించారో ఆ శాసనసభకి ముఖ్యమంత్రిగా దమ్ముండి మీసం మెలేసి తొడగొట్టి తీసుకెళ్తున్నాం. అరే జగన్మోహన్ రెడ్డి, అరే జోగి రమేష్, అరే కొడాలి నాని, ఎక్కడున్నారా మీరు? రండిరా రండి, ఇక చుక్కలు చూపిస్తాం. మా ఇళ్ళ మీదకి వస్తారా? రేపు నుంచి మీ ఇళ్ళ మీదకి వస్తాం, దమ్ముంటే ఆపుకోండి. కాబట్టి నాకు అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కళ్ళకి ప్రతి పేరు పేరు నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఒక సాంగ్ వేస్తాం, అందరం డ్యాన్స్ చేద్దాం, ఎంజాయ్ చేద్దాం.